బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండలం తగిలేపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు గారు, మల్లారం శ్రీ పిట్ల కృష్ణ మహారాజ్ గారు పాల్గొన్న వర్ని మార్కెట్ కమిటీ చైర్మన్ సురేష్ బాబా, వర్ని మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, గ్రామస్తులు.
మన ప్రాంతంలో పుట్టకపోయినా మన దేశంలో ఒక భాగమైనటువంటి మహారాష్ట్రలో జన్మించినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ గారు. సామాన్యంగా ఏమనుకుంటారంటే హిందువు కేవలం హిందూ మతాన్నే, హిందువులనే గౌరవిస్తారనుకుంటారు. కాదు, 300 కోటలను, కోట్లు, ఎందుకంటే కోటలు అంటారు కదా, కోటలు, 300 కోటలను జయించినటువంటి మహారాజు ఛత్రపతి శివాజీ గారు. దేశంలో, భారతదేశంలో ఏ కమాండర్ ఉన్నాడని కాదు, భారతదేశ పౌరుడే ఉండాలి. వారు ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా భారతదేశ సంస్కృతికి అలవాటు పడ్డ వ్యక్తే ఉండాలి. ఆ విధంగా ఆనాడు కూడా ఛత్రపతి శివాజీ గారు వారి జీవిత చరిత్ర ఒకసారి మనం చూసుకుంటే మత సామరస్యానికి ఆయన ప్రతీక. ఎట్లా అంటే శివాజీ భవానీ దేవుడి భక్తుడు. శివాజీ భవానీ దేవుడి భక్తుడు. శివాజీ తన సామ్రాజ్యంలోని అన్ని మతాలను సమానంగా